సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, రీసెంట్గా కొన్ని రోజుల క్రితం వల్లభనేని వంశీ గారి అరెస్ట్ జరిగింది. దాని తర్వాత మొన్న ఈ మధ్య posani krishna murali గారి అరెస్ట్ కూడా జరిగింది.
అవునండి.
అంటే ఈ రెండు అరెస్టులు రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా అరెస్టులు జరిగాయంటూ వైసీపీ వారు ప్రచారం చేస్తున్నారు. మీరేమంటారు సార్?
వాళ్ళు ఎప్పుడూ అబద్ధాలు చెప్తారు. వైసీపీ వాళ్ళంటే అబద్ధాలు కుట్ర వాళ్ళది. వాళ్ళు తప్పు చేశారు, శిక్ష అనుభవిస్తున్నారండి. ఎవడన్నా ఒక్కడిని చెప్పండి నాకు, వాళ్ళు మాట్లాడిన భాష వల్లభనేని వంశీ అండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఎదుర్కోవాలి, చంద్రబాబు నాయుడు ఒక మాట అనాలి, లోకేష్ని ఎదుర్కోవాలి, లోకేష్ మాట. వల్లభనేని వంశీకి చంద్రబాబు నాయుడికి భార్య ఎందుకు వచ్చిందండి అవసరం? ఆ భార్య శీలాన్ని శంకించే అవసరం ఏంటండి? అంత తప్పుడు మాటలు మాట్లాడిన ఎదవని సపోర్ట్ చేసుకొస్తున్నా జగన్మోహన్ ఎందుకు రోడ్డు మీద ఈడ్చుకు తన్నాలండి జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే చాలా క్రూరమైన మనస్తత్వం అండి జగన్మోహన్ రెడ్డిది. వల్లభనేని వంశీ తిడుతుంటే వాడు నవ్వుతున్నాడు అసెంబ్లీలో, దుర్మార్గుడు, దుష్టుడు. వాడు ముఖ్యమంత్రి ఏంటండి మన కర్మ కాకపోతే. అందుకే పవన్ కళ్యాణ్ గారు 2019లో చెప్పాడు, వాడు నీచుడు, నికృష్టుడు, ఒక ఏమంటారు రాయలసీమ రాష్ట్రత్వం తీసుకొస్తాడు, అటువంటి వాడిని ఎన్నుకోవద్దు అని చెప్పాడండి. కానీ ప్రజలు వినలేదండి. వారికి 5 సంవత్సరాలు అనుభవించింది అది తెలిసింది. అందుకే ఫుట్బాల్ ఆడి 11 సీట్లు అట్టు పెట్టారు. అవి కూడా వచ్చే కావు, ఎక్కడ రాయలసీమలో కాస్త ఏదో మేనేజ్ చేశాడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకని ఆయన అబద్ధాలే కదండి చెప్పేది. ఇక posani krishna murali వాడు ఏం మాట్లాడాడో ప్రజలందరూ వింటే చాలిక కాంట్రించి ఉమ్మేస్తున్నారు తెలుగు ప్రజలు. ఈ అంటే అప్పట్లో మాట్లాడి మర్చిపోయారు చాలామంది. ఇప్పుడు కొత్తగా వాడు అరెస్ట్ అయిన తర్వాత ఈ మధ్య సోషల్ మీడియాలో ఆ డైలాగులు బయటకు వస్తున్నాయి. అది విని ఆశ్చర్యపోతున్నారు. ఏంటంటే posani krishna murali ఒక సినిమా కథ రచయిత, తర్వాత ఒక సినిమా మాటలు రాశాడు, సినిమా డైరెక్ట్ చేశాడు, మంచి నటుడు, నంది అవార్డులు పొందిన వ్యక్తి ఇంత దారుణంగా మాట్లాడే ఏంటి? కేవలం డబ్బు కోసం ఏదో పదవి ఇస్తానని ఆశ చూపించారు, ఆ పదవి కోసం కక్కుర్తిపడ్డాడు సన్నాసి ఎదవ. అటువంటి ఎదవల్ని సపోర్ట్ చేసుకున్న జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీని కానీ ఇంకా ప్రజలు ఆదరిస్తే మాత్రం ప్రజలకు తెలుస్తుంది what is అని తెలుసుకున్నారు. ఇంకా కొంతమంది ఉన్నారండి, కొంతమంది సన్నాసులు ఉన్నారు పేటీఎం బ్యాచ్ అదవాళ్ళు. వాళ్ళు ఎప్పుడు మారుతారో తెలియట్లేదు నాకు. వాళ్ళు మారాలండి, తెలుసుకోవాలండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కన్న తల్లి మీద, కన్న తల్లి శీలానికి శంకిస్తూ ఒర్రే రవీంద్ర రెడ్డి అనే ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే, అంటే షర్మిల జయమ్మ రాజశేఖరుడు పుట్టలేదంటే అర్థం ఏంటండి? అంటే అంత నీచంగా మాట్లాడిన వ్యక్తులుని సపోర్ట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఏమనాలండి అసలు? అంటే నాకు తెలిసి ప్రపంచంలో ఇంత క్రూరమైన వ్యక్తి ఏమండి, ప్రపంచంలో ఇంత క్రూరమైన వ్యక్తి ఎవ్వరు ఉండరండి, వాడు ఒక్కడే జగన్మోహన్ రెడ్డి. అంత నీచాతి నీచ నీచ నికృష్ట వెధవండి వాడు.
సార్ అలాగే ముఖ్యంగా ఈ posani krishna murali అయితే కనుక అంటే ఆయన పార్టీకి సంబంధించి ఏమైనా కొంచెం పార్టీలో ఉంటాం కాబట్టి దానికి సంబంధించి ఏదో ఒక అవతల పార్టీ వాళ్ళని ఒక రకమైన విమర్శలు చేస్తాం. ఈయన అది ఆ స్థాయి కూడా దాటి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత విమర్శలు, అంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి, వాళ్ళ భార్య గారిని కావచ్చు, లేదంటే వారి ఆడపిల్లల్ని కావచ్చు, నీచాతి నీచంగా విమర్శించారు, నీచాతి నీచమైన మాటలు మాట్లాడారు.
అవునండి, అవును.
దీనిపై మీరేమంటారు సార్?
ఒక్కటండి, ఇప్పుడు మనం చదువుకున్నాం, యథా రాజా తథా ప్రజ అని. రాజు ఎదవైతే ప్రజలు కూడా ఎదవలు అవుతారండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండగా కూడా, అపోజిషన్ లీడర్గా ఉండగా కూడా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించాడండి. ఎందుకంటే ఆయన భార్యలు పట్టుకుని, అంటే ఆయన భార్యలు బయటకు వచ్చి ఒక కేసు వేస్తుంటే దొంగనా కొడుకు పాటి జైల్లో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఏంటంటే వాళ్ళు బయటికి రాలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయాలు మాట్లాడకుండా ఒకటే చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి నిన్ను అధపాదం తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదని పదే పదే చెప్పాడు. నిన్ను తొక్కుతాను తొక్కుతాను అని తొక్కి చూపించాడు, తొక్కి నార తీస్తా అన్నాడు. వీళ్ళు చాలామంది జోకులు వేసుకున్నారు అందరూ, ఏం చేస్తావు నార తీస్తావు అని అపోజిషన్ లీడర్స్ అందరూ మాట్లాడారండి, వైసీపీ లీడర్. కానీ ఏంటంటే posani krishna murali మాట్లాడడంలో వింతలేదండి. వాళ్ళ సంస్కృతి అది, వాళ్ళ సంస్కారం అది, వాళ్ళ సభ్యత అది. మానవత్వం లేని మనుషులు వాళ్ళు, పశువులు వాళ్ళు. పశువులు కూడా పోల్చకూడదు, తప్పండి. పశువులు కూడా కాస్త మనకి పాలు ఇస్తాయి, కాస్త ఏదో రకంగా మన ప్రకృతికి ఉపయోగపడుతుంటాయి. వీళ్ళు అంతకన్నా హీనాతీయం అండి. పూర్వజన్మలో మనం చదువుకునే వాళ్ళు రాక్షసులని, ఆ రాక్షసులకి అక్రంగా సక్రంగా పుట్టిన ఎదవలు కాదు, అక్రంగా పుట్టిన ఎదవలు వీళ్ళందరూ. ఇటువంటి వ్యక్తులు posani krishna murali మాట్లాడే వాడు ఏం లేదండి. వాడు సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి వాళ్ళు ఏమి రాసిస్తే వాళ్ళు చదువుతారండి. వీళ్ళు ఎవరైనా వైసీపీ లీడర్లు ఎవరైనా కూడా ప్రెస్ మీట్ పెట్టారంటే అక్కడి నుంచి స్క్రిప్ట్ రావాలి, దాన్ని ప్రిపేర్ అయ్యి చెప్తారు. కాకపోతే వీడు సినిమా నటుడు కనుక మీరు పేపర్ చూడకుండా చెప్తారు, మిగతా పేపర్ చూసి చదువుతారు, మీరు పేపర్ చూడకుండా చెప్పగలుగుతాడు. అంత నీచాది నికృష్టం. ఇందులో మనం ఒకటి ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదండి. ఆ పార్టీ సంస్కారం లేని పార్టీ, ఆ నాయకుడు జగన్మోహన్ సంస్కారం లేని వ్యక్తి, సభ్యత లేని వ్యక్తి. మనం ఆ నాయకులు వాళ్ళు మాట్లాడదే వాళ్ళ భాష అదేనండి. ఎందుకంటే వాళ్ళు ఏదో లూపోస్ వాడిని పట్టుకుని ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళతో పని చేయొచ్చు ఉంటాడు డబ్బుల కోసమో, లేకపోతే పదవులు ఇస్తామనో, లేకపోతే వాళ్ళు ఏదో తప్పుడు పని చేస్తాడో, తప్పుడు పని వాడి దగ్గర సాక్ష్యం ఉందో తెలియదు మనకి, అందుకని వాడిని ఏదో రకంగా బెదిరించి బామలాడు. అదేనండి.
సార్ అలాగే అయితే పార్టీ ఓడిపోయిన తర్వాత నాకు ఇక రాజకీయాలకి సంబంధం లేదంటారని చెప్పు posani krishna murali గారు సైడ్ అయిపోయారు.
అవును.
అయినా కానీ ఈ అరెస్ట్ జరిగింది. అంటే ఇదే వరుసలో ఇంకా నెక్స్ట్ ఇలా చాలా మంది ఉంటారా సార్?
ఇప్పుడు ఒక్కటండి, ఆలీ ఉన్నాడు, అతను సినిమా నటుడే, అతను కూడా ఏదో పదవి ఇచ్చారు. అతను ఎన్నికలు ఓడిపోగానే నేను పార్టీ రాజీనామా చేసి నాకే సంబంధం లేదన్నాడు, తప్పుకున్నాడు. అతను ఎవరిని విమర్శించలేదండి. అతను కూడా సినిమా నటుడే, ఎవరిని విమర్శించలేదు. వీడు కూడా అట్లా కామ్గా ఉంటే ఏ బాధ ఉండదండి. ఇప్పుడు విమర్శించడానికి ఒక పద్ధతి ఉంటుందండి. పవన్ కళ్యాణ్ నువ్వు రాజకీయం చేయట్లేదు, నువ్వు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తున్నావు, ఏదో మాట్లాడచ్చు. కానీ అంత వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది చాలా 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 బాధాకరమైన విషయం అండి. సినిమా నటుడు సినిమా నటుడు, ఎందుకంటే మామూలు వ్యక్తి మాట్లాడడం వేరు, సినిమా నటులు మాట్లాడడం వేరు. వీళ్ళకి ఎక్కువ ప్రాచుర్యం ఉంటుందండి, ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది.
ఎందుకు సోషల్ మీడియా కూడా మీరు అక్కడే మొన్న అరెస్ట్ వాడు వెళ్తుంటే కూడా posani మురళి గారు, posani మురళి తిరగండి, అడేదో పెద్ద దొంగ అస్కిల ఏదో నా కొడుకు, వాడికి మర్యాద, వాడు ఫోటో తీసుకోవాలట. ఏ సోషల్ మీడియా అట్లా ఉందండి, ప్రింట్ మీడియా కూడా అట్లా ఉంది. ఇప్పుడు మీడియా పేపర్ అనేది ఏంటి అంటే ఎదలకి రెస్పెక్ట్ ఇవ్వకూడదండి, అంటే ఎదల గురించి రాయాలి. ఇటు తప్పు నా కొడుకు తప్పుడు మాటలు మాట్లాడని పేపర్లు రాసి టీవీలో చెప్పాలి. వాడికి వెళ్ళి ఇది తిరగండి, posani గారు ఇంటర్వ్యూ ఇవ్వండి, ఏంటండి వాడు ఇంటర్వ్యూ తీసుకునేది? ఎంత దిగజారిపోతుంది సమాజం, సభ్య సమాజం. ప్రింట్ మీడియా కావచ్చు, సో మన టీవీలో మీడియా కావచ్చు, వీళ్ళందరూ కూడా మంచి మర్యాద మానవత్వం ఉంటే ప్రజలు కూడా బాగుంటారండి. ప్రజలకు ఇటువంటి చిన్నపిల్లలు అసలు వినకూడదండి. అటువంటి వ్యక్తి చండాలంగా మాట్లాడుతున్నాడు వాడు.
సార్ అలాగే ఈయన posani krishna murali గారు పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో నాదేం లేదు, పైనుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదైతే స్క్రిప్ట్ పంపించారో అదే నేను చదివాను అని చెప్పి అన్నారు. దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి భార్గవరెడ్డి గారు ఇద్దరు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారు. అంటే ఈ విషయంలో వారి అరెస్టులు కూడా ఉంటాయని చెప్పి వాళ్ళు భయపడ్డారంటారా?
తప్పకుండా అండి. ఎప్పుడైతే ఒక posani krishna murali వాంగ్మూలంలో వాళ్ళు చెప్పింది చేశానని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ అంటే స్క్రిప్ట్ వాడి పేపర్లో ఇచ్చుంటారు, వాడి దగ్గర ఆధారం ఉండుంటుంది, లేదా వాట్సాప్లో పంపించుంటారు, అది కూడా ఉంటాయి. ఎక్కడ పోవు కదా వాట్సాప్, అడిగితే మ్యాట్ వాళ్ళని అడిగితే ఇస్తారు, అన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి, దొరికిపోతాను ఉద్దేశంతో ముందస్తుగా బెయిల్ అప్లై చేసుకున్నాడు. వాళ్ళ గురించి మనకి ఎప్పుడో తెలుసండి, కాకపోతే పాపం పండింది. ఇప్పుడు వీడు posani తోటి వాళ్ళిద్దరు బయటకు వస్తారండి. అరెస్టులు తప్పదండి ఇది, ఎందుకంటే చేసిన పాపం ఉట్టినే పోదండి. అది ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించాల్సిందే, అంతలో డౌట్ ఏం లేదండి.
సార్ అలాగే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించారు, చిరంజీవి గారిని మాత్రం పొగుడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ మధ్య వీరు ఓడిపోయిన తర్వాత మళ్ళీ చిరంజీవి గారిని కూడా కొంచెం టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. దీనిపై మీరేమంటారు సార్?
ఒక్కటండి, చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పథకాలు నచ్చినాయి ఆయనకి, నచ్చి బాగుంది పథకం అంటే పేద ప్రజలకు ఉపయోగపడుతున్నాయి అనుకున్నాడు. కానీ అది ఎంతవరకు వీళ్ళు చేస్తున్నారు, అది ప్రజల పేద ఎంతవరకు అందుతున్నాయో ఆయనకు తెలియదండి. కేవలం ఆయన పథకాలు నవరత్నాలు చూశాడు, నవరత్నాలు బాగున్నాయని మెచ్చుకున్నాడు. అందుకనే చిరంజీవి గారికి కలవడం జరిగింది, అన్ని జరిగింది. కానీ ఆయన ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు నా తమ్ముడికి సపోర్ట్ ఉంటుంది అన్నాడో అప్పటి నుంచి వీళ్ళు విమర్శించడం మొదలుపెట్టారండి. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి, ఎవరు పవన్ కళ్యాణ్ మా గురించి మాట్లాడకూడదు, అంత నీచ నికృష్ట వెదవలండి వీళ్ళు. ఇప్పుడు చిరంజీవి గారు ఆయన నా తమ్ముడు, నా తమ్ముడికే నా సపోర్ట్ ఉంటుంది, తప్పే ఉంది అందులో అండి. తమ్ముడికి తమ్ముడు ఒక రక్తం అండి అది. నువ్వు చేస్తే నువ్వు అప్పుడు అనుకున్నావు కానీ నువ్వు సరిగ్గా చేయలేదు. ఆచరణలో 5 సంవత్సరాల్లో మొత్తం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశావు, ఎక్కడలేని అప్పులు చేసేసావు. అదే ఏమంటారు, 12 లక్షల కోట్లు అప్పులు చేసి నాశనం చేసావు రాష్ట్రాన్ని. అభివృద్ధి లేదు, ఏమీ లేదు. బటన్ నొక్కాను నొక్కానంటావు. చివరికి గత 6 నెలలు అంటే ఆల్మోస్ట్ ఆల్ నవంబర్ డిసెంబర్ నుంచి ప్రజలకి అందాల్సిన ఏమీ అందలేదండి. నొక్కానాడు కానీ కేవలం నొక్కడం కానీ అకౌంట్లో డబ్బులు పడలేదు. ఆ డబ్బులు అవన్నీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేయాల్సి వస్తుందండి. వీళ్ళకి చాలా బడ్డన అవుతుంది ప్రజెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ కండి.
సార్, అలాగే పవన్ కళ్యాణ్ గారి పనితీరు, పంచాయతీలకు సంబంధించి డెవలప్మెంట్ చాలా బాగా జరుగుతుంది. అంటే మీరు ఇదేమన్నా ఆయనకి పాలనా అనుభవం లేదు కాబట్టి అంటే ఇంతలా మీరు జరుగుతుంది అని చెప్పని అనుకున్నారా, ఆయన వల్ల అవుతుంది అని చెప్పి?
ఒక్కటే అండి, పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడండి, మహానుభావుడు. మన ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం ఉండదు. అటువంటి గొప్ప వ్యక్తి పుట్టి ప్రజలకి సేవ చేయాలనుకోవడమే మన అదృష్టం. ఆయన ఆ ఉద్దేశంతో సినిమా ఇండస్ట్రీ కాదనుకుని, అంటే మన ఎవడో వీడు మాట్లాడాడు దువ్వాడ శ్రీనివాస్ యాదవ 50 కోట్లు నెలకి ఇస్తున్నారని. ఆ 50 కోట్లు ఏంటంటే ఆయన సినిమా నటిస్తా అంటే రోజుకి 3 కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, నెలకు 90 కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. సినిమా కోసం చెప్తున్నాను. అదే అడ్వర్టైజ్మెంట్ నటిస్తే కొన్ని వందల కోట్లు వస్తాయండి అడ్వర్టైజ్మెంట్ నటిస్తే. ఆ వందల కోట్లు కూడా వదులుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు అండి. ఎందుకంటే నేను ఒక క్యాంపకోలో ఉన్నాను, క్యాంపకోలో తాగకూడదు, కోకోకోలో తాగకూడదు, అటువంటి వాటికి నేను అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను అనుకోండి, ఇచ్చి నేను తప్పు చేసిన అవుతాను. అందుకని ఆయన ఏ అడ్వర్టైజ్మెంట్లు చేయకుండా కేవలం చేనేత కార్మికులకు అండగా, చేనేత కోసం చేనేత అంబాసిడర్ ఉన్నాడు. అటువంటి గొప్ప వ్యక్తి, పాలన అనుభవం అక్కర్లేదండి. గుండె నిండా ప్రజలున్నారు. ఈ గుండె నిండా ప్రజలు ఉండబట్టి పని చేస్తాడు. అందుకనే ఆయన ప్రతి ఒక్కరిని దగ్గర కూర్చుని ఎన్నో మీటింగ్లు పెట్టుకుని రివ్యూలు చేసుకుని తెలుసుకుని ఎవరేంటి, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, ఎప్పుడు ఏమున్నాయి, లేకపోతే ఏంటండి గత 50 సంవత్సరాల నుంచి ఇస్తున్న 200 500 రూపాయలు ఆగస్టు 15 జనవరి వరకు కాక 10,000 15,000 ఇస్తే అంటే అర్థం చేసుకోవాలి. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న విషయం అర్థం. తర్వాత ఈ యొక్క ప్రజలకి పంచాయతీలకి నాశనం చేశారండి. గత 77 సంవత్సరాల నుంచి పంచాయతీ పేరు పంచాయతీలు, పేరు ప్రెసిడెంట్లు, కానీ మహాత్మా గాంధీ గారి కళ్ళగన్న గ్రామ స్వరాజ్యం రాలేదండి. పవన్ కళ్యాణ్ గారు కొత్త వ్యక్తి అయినా పని నేర్చుకున్నారు. ఇప్పుడు మొత్తం ఒక పట్టు గ్రిప్ సంపాదించుకున్నారు, పట్టు సంపాదించారు, పని చేస్తున్నారు. ఆయన చేయబట్టే కదా రోడ్లన్నీ ఏర్పడుతున్నాయండి. ఆఖరికి అలా పర్వత ప్రాంతాల్లో ఉన్న గిరిజనులకు ఆయనకి అండగా ఉండి డోలీ లేని తీసుకొస్తాడు. అలాగే డోలీ లేకుండా రోడ్లు వేసి అంబులెన్స్, మొన్న ఈ మధ్య అంబులెన్స్ కూడా వెళ్ళింది రోడ్డు వేసిన తర్వాత అండి. అంటే అంత గొప్పగా మనసుతో చేస్తున్నా అండి. ఇది కాకుండా మన వరదలు వచ్చినప్పుడు అండి, ఒక్కొక్క గ్రామ పంచాయతీ 400 గ్రామ పంచాయతీ 1 లక్ష ఇచ్చాడు, 4 కోట్లు సొంత డబ్బులు ఇచ్చాడండి. మన ఎన్టీఆర్ ట్రస్ట్కి 50 లక్షలు ఇచ్చాడు. ఇలాగ ఎన్నో వందల కోట్లు దానం చేశాడండి. ఆయన దగ్గర డబ్బులు లేవండి, అప్పు చేసి ఇచ్చాడు. ఏమన్నా ఒక నిర్మాత దగ్గర వెళ్తా ఆస్తి చిన్న ఆస్తులు నమ్మాడు. నిర్మాతను అడుగుతున్నా, బాబు మీ ఇంకో సినిమా చేస్తానా, నాకు ఒక 50 లక్షలు అట్లా తీసుకొని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన దగ్గర డబ్బులు లేవండి, పార్టీ నడపడానికి కూడా డబ్బులు లేక సినిమాలు చేస్తున్నా అండి. అంత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి కనుక గుండెల్లో చేయాలని కనుక ప్రజలకు సేవ చేస్తున్నాడు, ప్రజల దగ్గరికి అయ్యాడు. ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారండి పవన్ కళ్యాణ్ గారు అంటే. ఆయన్ని తెలుసుకోవడానికి ప్రజలకు 10 సంవత్సరాలు పట్టింది. నేను ఎప్పటి నుంచో 10 సంవత్సరాల పై నుంచి ఆయన ఫాలో అవుతూ, ఆయన కావాలి, ఈ రాష్ట్ర ప్రజలు కావాలి, ఆయన కారణం చెప్పుడు అటువంటి వ్యక్తి ఉంటే రాజకీయాల్లో పెను మార్పులు వస్తాయి, ప్రజలు బాగుంటారు, రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది భావించిన వ్యక్తినండి నేను.
సార్, అలాగే పిఠాపురంలో మార్చి 14న జనసేన 12వ ఆవిర్భావ సభ జరగబోతుంది.
అవునండి,
అంటే ఇంతకుముందు 11 సభలు వేరు, ఇప్పుడు మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ సభ.
అవునండి.
అంటే ఎలా ఉండబోతుందని అనుకుంటున్నారు సార్ మీరు?
ఒక్కటండి, నభూతో నా భవిష్యత్ అండి. అసలు పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావ సభ అంటేనే చాలా అండపిండ బ్రహ్మాండం జరుగుతుందండి. మీకు మంగళగిరిలో జరిగిన సభ మీకు అందరికీ ఎగ్జాంపుల్ అండి. తర్వాత ఇప్పటంలో చేశారండి.
అవును.
ఇప్పటంలో సభ పెట్టుకోవడానికి ఎన్ని ఇబ్బందులు అన్ని ఇబ్బందులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని. కానీ ఆ ఇప్పటం గ్రామ ప్రజలు ధైర్యం చేసి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. అక్కడే నాంది అంకురార్పణ జరిగిందండి. పొత్తు ఏమంటారు దీన్ని, ఎదుటివారి ఓట్లు చీలనివ్వను, అన్ని ఏకంగా ఓట్లే పడాలి, ప్రతిపక్ష ఓటు చీలనివ్వకుండా అని చెప్పి మాట అన్నాడండి. ఆ మాట కట్టుబడి ఆ ఇప్పటం కోసం చేశాడు. కానీ తర్వాత ఇప్పటం గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆదుకున్నారు. ఇప్పటికీ ఒక్కటండి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఎవరి ఇబ్బందినో ఆదుకుంటాడండి. అటువంటి వ్యక్తి ఆ సభ అయిపోయిన తర్వాత మామూలుగా 12 మామూలు 11 మామూలుగా జరిగింది, బందరు జరిగింది 11 అండి.
అవును సార్.
తర్వాత ఇప్పుడు జరుగుతుంది ఎన్నికల తర్వాత జరుగుతుంది కనుక మామూలుగా కన్నా ఇంకా ఎక్కువగా బాగా జరిగే అవకాశం ఉంది. కాకపోతే అప్పుడు ఎవరు ఎమ్మెల్యేలు లేకుండా, ఎంపీలు లేకుండా రెండు చోట్ల ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారు, మా భారీ మెజార్టీ ఓడిపోయిన పోటీ ఓడిపోయిన ఏమైనా ఉన్నారు. ఈ రోజున ఘనంగా 100% స్ట్రైక్ రేట్ తోటి పవన్ కళ్యాణ్ గారు హీరోగా ఉండి ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉండి పక్కన ఇద్దరు మంత్రులు పెట్టుకొని, 21 మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని, ఇద్దరు ఎంపీలను పెట్టుకొని, ఒక ఎమ్మెల్సీని పెట్టుకొని, రాజ్యసభ రావాల్సిన వ్యక్తి రాఘబాబు గారు జస్ట్ మిస్ అయ్యారైనా కొన్ని కొన్ని ఫ్రంట్లో ఉన్న ఎన్డీఏ ఫ్రంట్లో ఉన్న కొన్ని కారణాల వల్ల ఆయన రాలేదు. అది ఇటువంటి వ్యక్తులు చాలామంది, కొంతమంది చైర్మన్ పోస్ట్ వచ్చినాయి, ఇంకా వస్తాయి. వీళ్ళందరితోటి చాలా గొప్పగా బాగా జరుగుతుందండి. అందులో చాలామంది చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు మార్చి 14 ఆవిర్భావ సభలో ఏం మాట్లాడతారు, ఏం మార్పులు తీసుకొస్తారు, సనాతన ధర్మం పట్ల ఏం మాట్లాడతాడు, ప్రస్తుత ప్రభుత్వం నడుస్తున్న తీరు గురించి ఏం మాట్లాడతాడు, వైసీపీ పార్టీ గురించి ఏం మాట్లాడతాడు అని అందరూ ఎదురు చూస్తున్నారండి. వాళ్ళతో పాటు నేను కూడా ఎదురు చూస్తాను. నాకైతే బాగా నమ్మకం ఉందండి. ఆయన ఎప్పుడు నిజంగా మాట్లాడతాడు, నిజాయితీగా మాట్లాడతాడు. ఆయన అంత నిజాయితీ పరుడు మన రాష్ట్రంలో, దేశంలో ఎవరు లేరండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. అది ఇప్పుడిప్పుడే దేశ ప్రజలను తెలుసుకున్నారు పవన్ కళ్యాణ్ అంటే. ఎందుకంటే మొత్తం ప్రపంచంలో గూగుల్లో సెర్చ్ చేస్తే మొట్టమొదటి వ్యక్తి మోడీ గారిని మించిపోయాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ స్థాయికి తీసుకొచ్చింది ప్రజలండి, ప్రజల అభిమానం. ఆ స్థాయికి రావడానికి కారణం కేవలం పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీరమహిళలు వాళ్ళని చూసే పవన్ కళ్యాణ్ గారు అంత సంతోషంగా ధైర్యంగా ఉంటారు. ఆ పవన్ కళ్యాణ్ గారు చూసి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీరమహిళలు ధైర్యంగా ఉంటారు. ఆ రెండు ఇద్దరి యొక్క మంచి సంబంధం వలన ఈరోజు జనసేన పార్టీ ఇంత ఎత్తుకు ఎదిగిందని, ఇంకా ఎదుగుతుంది. కాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి ఖచ్చితంగా అవుతారండి.